మన భారతదేశం ఎన్నో అద్భుత రహస్యాల భూమి. కొన్ని గుహలు మనకు తెలిసినవే, కొన్ని ఇప్పటికీ మన కన్నుకి కనిపించని మర్మాలను దాచుకుని ఉంటాయి. ఇలాంటి ఓ రహస్య గుహ వెనక దాగి ఉన్న నిజాన్ని తెలుసుకునే ప్రయత్నంలో ఓ యువకుడు చేసిన సాహస ప్రయాణమే ఈ కథ. పేరే రహస్య గుహ మహామర్మం. చిత్తూరు జిల్లాలో ఉన్న ఓ చిన్న గ్రామం వడమలపేట. అక్కడే ఉంటాడు కిరణ్, కథానాయకుడు. ఒకరోజు తన తాతగారి పాత వస్తువులు చూస్తూ ఒక మసకబారిన పటాన్ని కనుగొంటాడు. ఆ పటంలో ఓ గుహస్థానాన్ని సూచిస్తూ ఇలా రాసి ఉంది: ధైర్యమున్నవారికి మాత్రమే మార్గం తెరుస్తుంది. కిరణ్ ఆ మాటలు తన మనసు ముంచేయగానే తాను ఆ గుహను వెతికే నిర్ణయం తీసుకుంటాడు. తన స్నేహితుడు హరీష్ను కూడా తీసుకుని అడవుల మధ్య ఆ గుహ కోసం సాహసయాత్ర మొదలెడతాడు. అక్కడ పాముగూళ్ళు, అడవి జంతువులు, ఆకస్మికంగా ఎదురయ్యే చిన్న నదులు, ఎన్నో అడ్డంకులు ఎదురవుతాయి. కాని వారిద్దరూ ధైర్యంతో ముందుకు సాగుతారు. ఆ పటంలోని సూచనలతో వారు ఓ కొండ కిందికి చేరతారు. ఆ శిల మధ్య ఒక చిన్న పక్షుల ఊచల ద్వారం కనిపిస్తుంది. అప్పటి సాయంత్రం సూర్యుడు అస్తమిస్తున్న వేళ వారు చూస్తారు, శిల కదిలి ఒక రహస్య ద్వారాన్ని తెరుస్తుంది. అక్కడ గోడలపై వింత శిలల లిపులు, అరుదైన రత్నాలు, బంగారు తలుపులు. కాని వాటిని తాకగానే సడన్గా బాణాలు తూర్పు పడతాయి. వారు చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తారు. అక్కడ ఓ పురాతన ఆకృతి రూపంలో హోలోగ్రామ్ కనిపిస్తుంది. ఋషి అగస్త్యుడు. ఆయన మాటల్లో ఓ ప్రాముఖ్యత ఉంటుంది. ఈ గుహ రహస్యాన్ని తెలిసినవారు ధైర్యవంతులే కావాలి. కాని నిజమైన సంపద బాహ్యంగా, అంతరంగికంగా ఉంటుంది. ఆ శిలల మధ్య రాసి ఉంది, మనిషి గుండెలో ధైర్యముంటే గుహలంతా మార్గాలవుతాయి. కిరణ్, హరీష్ ఆశ్చర్యపోతారు. వారు గుహలోని రత్నాల్ని తీసుకోకుండా నిర్ణయం చేశారు. ప్రభుత్వం సహాయంతో ఆ ప్రదేశాన్ని పరిశోధించి పర్యాటక ప్రాంతంగా మార్చుతుంది.